మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 799. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ వసుధార చేతిని పట్టుకోగానే వసుధారకి ఏమీ అర్థం కాక విక్రమ్ వైపు చూస్తుంది. విరాజ్ వెనక్కి తిరిగి విక్రమ్ చేతిలోన వసుధార చెయ్యి ఉండడం చూసి, విక్రమ్ ప్లీజ్, నేను తనతో మాట్లాడాలి అని కొంచెం కోపంగా అంటుంటే, విరాజ్ ముందు నేను చెప్పేది విను, ఇప్పటికే నువ్వు చాలా కోపంలో ఉన్నావు, నిన్ను ఇంత కోపంలో నేను చూడటం చాలా తక్కువ. ఇప్పుడు నువ్వు ఈ కోపంలో వసుధారని తీసుకుని వెళ్ళడం కరెక్ట్ కాదు, దయచేసి ఒక క్షణం నేను చెప్పేది విను అని విక్రమ్ అంటుంటే, విక్రమ్ ప్లీజ్, అసలు తనకి నా మాట అంటేనే లెక్కలేదు, నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా ప్రతిసారి నా కళ్ళు కప్పి ఇలా బయటికి వస్తూనే ఉంది, ఇంకా భరించడం నా వల్ల కాదు, దయచేసి వసు చేతిని వదులు విక్రమ్ అని విరాజ్ అంటుంటే, లేదు విరాజ్, ఇప్పుడు నువ్వు వసుధారని తీసుకుని వెళ్తానంటే నేను ఒప్పుకోను అని కొంచెం కోపంగా అంటాడు విక్రమ్ కూడా. విరాజ్ ఒక క్షణం గట్టిగా కళ్ళు మూసుకుని వెంటనే ఒక అడుగు ముందుకు వేసి విక్రమ్ చేతిలో ఉన్న వసుధార చేతిని విడిపించి, నేను నీతో తర్వాత మాట్లాడతాను విక్రమ్ ప్లీజ్ అని చెప్పి వెంటనే వసుని అక్కడ నుండి లాక్కొని వెళ్తున్నట్టే బయటికి నడుస్తుంటే వైష్ణవి భయంగా విరాజ్ అని పిలుస్తుంది. కానీ వైష్ణవి పిలుపు కూడా వినకుండా విరాజ్ అక్కడి నుండి వసుధారని తీసుకుని బయటికి వెళ్ళిపోతాడు. ఇంకా వెంటనే వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ, విక్రమ్ ప్లీజ్ ఏదో ఒకటి చెయ్యి, నాకు విరాజ్ని చూస్తుంటే చాలా భయంగా ఉంది, చాలా అంటే చాలా కాలం తర్వాత నేను విరాజ్ని అంత కోపంగా చూస్తున్నాను. ఎప్పుడో తనతో ఫ్రెండ్షిప్ చేసినప్పుడు ఒకసారి తనలో ఇంత కోపాన్ని చూశాను, మళ్ళీ ఇప్పుడే తను ఇంత కోపంగా ఉండడం, ప్లీజ్ తను వసుధారని ఏం చేస్తాడో ఈ కోపంలో ఏదో ఒకటి చెయ్యి విక్రమ్ అని వైష్ణవి భయంగా అంటుంటే, 1 మినిట్ వైషు, ముందు బిల్లు క్లియర్ చేయని అని చెప్పి విక్రమ్ వెంటనే బిల్లు క్లియర్ చేసి ఇంకా విరాజ్ టేబుల్ దగ్గరున్న బిల్లు కూడా క్లియర్ చేస్తాడు. తర్వాత వైష్ణవిని తీసుకుని బయటికి నడుస్తాడు. అయితే విరాజ్ బయటికి వచ్చిన తర్వాత వసుని స్పీడుగా తీసుకుని వెళ్తుంటే వసు అంత స్పీడుగా నడవలేకపోతుంది. తన కాళ్ళకి శారీ అడ్డుపడుతుంటే విరాజ్ కోపంగా ఆగి వసుని ఒక్కసారిగా ఎత్తుకుని తన కారు దగ్గరికి తీసుకుని వెళ్ళి డోర్ ఓపెన్ చేసి వసుధారని విసిరినట్టే బ్యాక్ సైడ్ సీట్లోకి పడేస్తాడు విరాజ్.
విరాజ్ కోపం చూస్తుంటే వసుధారకి చాలా భయంగా అనిపిస్తుంది. అయితే విరాజ్ వసుధారని సీట్లోకి విసరగానే వసు అలాగే సీట్లో పడిపోతుంది. తను పడిన ప్రెజర్కి తన గొంతు దగ్గర గాయం చిన్నగా కదులుతుంది. అలాగే తన చేతికున్న బ్యాంగిల్ బ్రేక్ అయి వసు చేతిలో గుచ్చుకుంటుంది. విరాజ్ అవేమీ పట్టించుకునే స్థితిలో ఉండడు. తన స్పీడుగా కారుని డ్రైవ్ చేస్తూ తన ఫ్లాట్ వైపుకి పోనిస్తూ ఉంటాడు. వసుధార అలాగే లేచి కూర్చుని మిర్రర్లో నుండి విరాజ్ ఫేస్ని చూస్తుంటే తను ఎంత కోపంగా ఉన్నాడో తెలుస్తుంటే చాలా భయంగా ఉంది విజ్జు. నిన్ను ఎప్పుడు కూడా ఇంత కోపంలో నేను చూడలేదు. నిన్ను చూస్తుంటే నాకు ఫస్ట్ టైం చాలా భయం వేస్తుంది. నీకు తెలియకుండా బయటికి రావడం తప్పే, కానీ నువ్వు ఇంత సీరియస్ అవుతావని నేను అనుకోలేదు. భయంగా ఉంది విజ్జు అని అలాగే అనుకుంటుంటే తన కంట్లో నుండి కన్నీళ్లు తన చెంపల మీదకి జారిపోతుంటాయి. విరాజ్ మాత్రం చాలా సీరియస్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. నువ్వు ఈరోజు చేసిన పనిని నేను అస్సలు క్షమించను వస్తారా. ఒకసారి నీకు పనిష్మెంట్ ఇస్తేనే కానీ నువ్వు ఇంకొకసారి ఇటువంటి తప్పుని చేయకుండా ఉంటావు అని విరాజ్ కోపంగా తన కారుని అపార్ట్మెంట్ దగ్గర ఆపి వెంటనే డోర్ తీసి వసు మోచేతిని పట్టుకుని అలాగే లిఫ్ట్లోకి తీసుకుని వెళతాడు. వస్తారా మాత్రం విరాజ్ ఏం చేస్తున్నాడా అని భయంగా చూస్తూ ఉంటుంది. విరాజ్ వసుధారని టెర్రస్ పైకి తీసుకుని వెళ్ళి స్పీడ్గా వసుధార చేతిని వదలగానే వసుధార మాత్రం భయంగా విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్ వసుధారని వదిలి లాగిపెట్టి వసు చెంపపై గట్టిగా ఒకటి కొట్టగానే వసు కిందికి పడిపోతుంటే వసుని పడనివ్వకుండా విరాజ్ వసుని పట్టుకుని మళ్ళీ వెంటనే ఇంకొక దెబ్బ కూడా కొట్టబోతూ లాస్ట్ మినిట్లో ఆగి వసుని వెనక్కి నెట్టేస్తాడు. వసు తన చెంపపైన చేతిని వేసుకుని విరాజ్ వైపు భయంగా చూస్తూ ఉంటుంది. విరాజ్ కోపంగా హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని వసుధారని చూస్తూ, అసలు నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు? నాకు ఈరోజు అర్థమైంది. నీకు ఇప్పటికీ చాలాసార్లు బయటికి రాకు అని చాలా అంటే చాలా మంచిగా చెప్పాను. కానీ నువ్వు ఏం చేసావు? మళ్ళీ నన్ను మోసం చేసి నాకు తెలియకుండా ఈరోజు మళ్ళీ అపార్ట్మెంట్ నుండి బయటకు వచ్చావు. ఇదేనా నువ్వు నాకు నా మాటకి ఇచ్చే వాల్యూ? ఆఫ్టర్నూన్ చెప్పావు కదా నీకు తెలియకుండా బయటికి వెళ్ళను అని. నిన్న ఈవినింగ్ చెప్పావు కదా నాకు చెప్పకుండా బయటికి వెళ్ళను అని. మరి ఈరోజు ఏం చేస్తావు నువ్వు అని విరాజ్ కోపంగా అంటుంటే వస్తారా నోట్ల నుండి ఒక్క మాట కూడా బయటికి రాదు. వీడికేంటి నేను చెప్పేది? నా ఇష్టం వచ్చినట్టు నేను బయటికి వెళ్తాను. నేను బయటికి వెళ్ళడానికి వీడి పర్మిషన్ నాకు కావాలా ఏంటి అని అనుకుంటున్నావు కదా అని విరాజ్ కోపంగా అంటుంటే విరాజ్ సార్ అని బాధగా అంటుంది వసుధార.
షటప్ వస్తారా అన్న విరాజ్ వాయిస్కి వసు భయంగా తన నోటిపైన తన రెండు చేతులను వేసుకుని విరాజ్ వైపు చూస్తుంటే, నువ్వేమో నీ ఇష్టం వచ్చినట్టు బయట తిరుగుతున్నావు, నేనేమో పిచ్చివాడిలాగా నీకు ఎప్పుడెప్పుడు ఏ ప్రమాదం ముంచుకొస్తుందో, ఎటు నుండి ఎవరు నిన్ను అటాక్ చేస్తారో అని మార్నింగ్ లేచిన దగ్గర నుండి నైట్ పడుకునే వరకు పిచ్చివాడిలాగా ఆలోచిస్తూనే ఉన్నాను. నువ్వేమో నా కళ్ళు కప్పి నీ ఇష్టం వచ్చినట్టు బయటికి వెళ్తున్నావు. అప్పుడు అంతే, నేను ఎంతో జాగ్రత్తగా బయటికి వెళ్ళకొని చెప్తే ఆ అభి ఫోన్ చేసి ఏదో నాటకం ఆడితే వాడి మాటలని నమ్మి నువ్వు నాకు తెలియకుండా, నాకు కనీసం ఒక్క మాట కూడా చెప్పకుండా ఆఫీస్ని దాటి బయటికి వెళ్ళి లేనిపోని సమస్యల్ని తెచ్చిపెట్టావు. తర్వాత కూడా నీకు ప్రతిక్షణం చెప్తూనే ఉన్నాను. నిన్ను ప్రేమించకముందు నువ్వు పరిచయమైన దగ్గర నుండి నిన్ను బయటికి వెళ్ళేటప్పుడు నాకు చెప్పి వెళ్ళు అని చెప్పేవాడిని. అసలు నిన్ను ప్రేమించకముందే నీ గురించి అంత కేర్ తీసుకునేవాడిని. అలాంటిది ప్రేమించిన తర్వాత నీపైన ఎంత కేర్ చూపిస్తానో నీకు తెలీదా? కానీ నువ్వు నన్ను ప్రతిక్షణం మోసం చేస్తూ నాకిచ్చిన మాటని తప్పుతూ మిస్టేక్ మీద మిస్టేక్ చేస్తూనే ఉన్నావు అని విరాజ్ గట్టిగట్టిగా అరుస్తూ ఉంటే వసుధార భయంగా విరాజ్ నుండి 2 అడుగులు వెనక్కి వేస్తుంది. ఇందుకేనా నువ్వు నాకు పరిచయం అయ్యింది? ఇందుకేనా నువ్వు నా లైఫ్లోకి వచ్చింది? అసలు నువ్వు ఏ ముహూర్తాన పరిచయం అయ్యావో కానీ ప్రతి క్షణం నిన్ను కాపాడుకోవడమే నా జీవిత లక్ష్యంగా అయిపోయింది. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళి ఎటువంటి ప్రమాదం తీసుకుని వస్తావో, ఎప్పుడు ఏ పని చేసి ఎటువంటి తలనొప్పిని మీద పెడతావో తెలియక ప్రతి క్షణం భయపడుతూనే ఉన్నాను. అసలు నువ్వు పరిచయమైన దగ్గర నుండి నిన్ను కాపాడుకోవడమే నా పని అయిపోయింది అని విరాజ్ గట్టిగా అంటుంటే వసు విరాజ్ మాటలకి షాక్గా అలాగే చూస్తూ ఉండిపోతుంది. అసలు విరాజ్ నుండి అటువంటి మాటలు వస్తాయని వసుధార కొంచెం కూడా ఊహించలేదు. అప్పుడు అంతే, ఆ సిద్ధార్థ్ బయటికి రమ్మని చెప్పాడని నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా వాడితో కలిసి బయటికి వెళ్ళావు. అప్పుడు నేను ఎంత టెన్షన్ పడ్డానో నాకు మాత్రమే తెలుసు. తర్వాత ఆ అభి వాడు నిన్ను ట్రాప్ చేస్తే వాడిని గుడ్డిగా నమ్మి వాడు ఏదో చెప్తే నాకు చెప్పకుండా మళ్ళీ మిస్టేక్ చేశావు. వాడు నిన్ను బ్లాక్మెయిల్ చేస్తుంటే అదంతా భరిస్తూ నేనొక చేతగాని వాడినని మళ్ళీ నాకు ప్రూవ్ చేశావు. అసలు ఎందుకు నా లైఫ్లోకి వచ్చావు నువ్వు? నాకు మనశ్శాంతి లేకుండా చేయడానికి నా జీవితంలోకి వచ్చావా అని విరాజ్ తన కోపంలో ఏం మాట్లాడుతున్నాడో కూడా అర్థం కాకుండా పూర్తిగా తనని తాను కంట్రోల్ వదిలేసి వసుతో మాట్లాడుతుంటే వసుకి విరాజ్ మాటలకి అలాగే బొమ్మలాగా ఉండిపోతుంది.
అసలు నువ్వు ఏ ముహూర్తాన పరిచయం అయ్యావో కానీ నువ్వు పరిచయమైన దగ్గర నుండి నాకు మనశ్శాంతి దూరమైంది. ప్రతి క్షణం నిన్ను కాపాడుకోవడమే నా పని అయిపోతుంది. ఇందుకోసమైనా నువ్వు నన్ను ప్రేమించింది? ఛ, అనవసరంగా నీ గురించి ఎక్కువ ఆలోచించి ఆలోచించి చివరికి నేను పిచ్చివాడిలాగా మారిపోయేటట్టు ఉన్నాను. అవసరం లేదు, ఇప్పటి నుండి నేను నీకు ఎటువంటి రిస్ట్రిక్షన్స్ పెట్టాలని అనుకోవడం లేదు. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు బయటికి వెళ్ళవచ్చు. నీకు ఎటువంటి సెక్యూరిటీ కూడా నేను పెట్టడం లేదు. నువ్వు ఎక్కడికి వెళ్ళాలని అనుకుంటే అక్కడికి వెళ్ళు. ఎందుకంటే ఈ క్షణం నుండి ఈ విరాసింహ నీ లైఫ్లో ఉండటం లేదు కాబట్టి. నీకు రిస్ట్రిక్షన్స్ పెడుతుంటే, నేను బయటకు వెళ్ళొద్దు అని చెప్తుంటే నేను నీకు పిచ్చివాడిలాగా కనిపిస్తున్నాను. అందుకే కదా నా కళ్ళు కప్పి నువ్వు బయటికి వెళ్ళావు. అందుకే ఇప్పటి నుండి నీకు ఎవరు సెక్యూరిటీగా ఉండరు. అలాగే ఈ రోజు నుండి నీకు నాకు మధ్య ఎటువంటి రిలేషన్ కూడా ఉండదు. ఇప్పుడు హ్యాపీగా ఉండు. ఇంకా ఎక్కడికి వెళ్ళాలని అనుకుంటున్నావో ఇప్పుడు అక్కడికి వెళ్ళు. నాకు ఏ సంబంధం లేదు అని విరాజ్ కోపంగా అంటూ అక్కడి నుండి స్పీడ్గా స్టెప్స్ దిగి తన కార్ తీసుకుని అపార్ట్మెంట్ నుండి బయటికి వెళ్ళిపోతాడు. ఒక పక్క వాతావరణం మొత్తం చల్లటి గాలి వీస్తుంటే ఏ క్షణమైనా వర్షం పడేటట్టు ఆకాశమంతా నల్లటి మబ్బులు కమ్ముకుంటే ఆకాశం నుండి వర్షపు చినుకులు అనేవి ఒక్కొక్కటిగా నేలపై పడుతూ ఉంటాయి. వసుధార మాత్రం విరాజ్ మాటలకి అలాగే బొమ్మలాగా నుంచుని ఉండిపోతుంది. ఈ రోజు నుండి నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు. ఈ రోజు నుండి ఈ విరాసింహ నీ లైఫ్లో ఉండడు అన్న విరాజ్ మాటలు వసుధారకి తన చెవిలో రీసౌండ్గా వినిపిస్తుంటే అలాగే అక్కడే మౌనంగా ఉండిపోతుంది. తన కంట్లో నుండి కన్నీళ్ళనేవి తన చెంపల మీదుగా జారిపోతూ ఉంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు సంబంధం లేదన్న విరాజ్ మాటలు వసు మనసుకి తూటాల్లాగా తగులుతూ ఉంటే వసు మనసు ఎంత గాయపడిందో ఆ క్షణం విరాస్కి కొంచెం కూడా తెలీదు. నువ్వు నా లైఫ్లోకి వచ్చిన దగ్గర నుండి నాకు మనశ్శాంతి లేకుండా పోయింది అన్న మాట వసుకి అలాగే వినిపిస్తుంటే తన తలంతా తిరుగుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. ఇంతలో వర్షం వేగం కూడా ఒక్కసారిగా పెరిగిపోగా అలాగే వసుధార వర్షపు నీటిలో తడుస్తూ ఒక అడుగు కూడా ముందుకు వేయకుండా తను ఎక్కడ నుంచుని ఉందో అక్కడే అలాగే బొమ్మలాగా నుంచుని ఉండిపోతుంది. అసలు విరాజ్ వసుధారతో అంత కోపంగా ఎందుకు మాట్లాడాడో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీలో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.